హలో హాయ్ అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ లక్కీ వాళ్ళ మమ్మీని. లక్కీ మా పాప పేరు, నా పేరు శ్రీలత. అండ్ ముందుగా అందరికీ thank you very much. ఎవరైతే నా సబ్స్క్రైబర్స్ ఉన్నారో వాళ్ళందరికీ thank you very much. And video చూసే ముందు ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకో కొంతమంది చూస్తారనమాట. లైక్స్ ఉన్న వీడియోనే ఎక్కువ మంది చూస్తారు. లైక్సే లేనప్పుడు ఈ వీడియో ఏంటి చూసేది అనుకుంటారు. సో మీరు లైక్ ఇవ్వండి. ఈ వీడియోలో నేను కొన్ని విషయాలు మీతో షేర్ చేయాలి అనుకుంటున్నా. అండ్ నా YouTube నా YouTube జర్నీ ఏంటి, అసలు నా YouTube స్టోరీ ఏంటి, నా YouTube పేమెంట్ ఎంత, అసలు ఇవన్నీ విషయాలు మీతో షేర్ చేయాలి అనుకుంటున్నా. సో వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. నేను ఈ ఛానల్ని మెమొరీస్ కోసం పెట్టాను. అంటే మా బేబీ మెమొరీస్ కోసం నేను ఛానల్ స్టార్ట్ చేశాను. సో మా బేబీ మెమొరీసే పెట్టాను, అంటే మా బేబీ వీడియోసే పెట్టాను స్టార్టింగ్ నుంచి. సో తర్వాత తర్వాత కిడ్స్ కిడ్స్ ఛానల్ లాగా ఉంటుంది అని ఫ్యామిలీ వాళ్ళలాగా చేసుకోవాలి అని సో నా ఎంట్రీ అయితే ఇచ్చాను. సో నేను అండ్ మా పాప ఇద్దరం కలిసే ఎక్కువ ఉంటాం ఈ ఛానల్లో. చాలా చెప్పాలి అనుకున్నాను, బట్ చెప్పేటప్పుడు మాత్రం ఏమీ గుర్తు రావట్లేదు. సో పేమెంట్ ఏంటి అంటే, నేను ఛానల్ స్టార్ట్ చేయడం అయితే మా బేబీ మెమొరీస్ కోసమే స్టార్ట్ చేశాను. సో నాకు అప్పుడు మనీ వస్తాయి అని తెలియదు యూట్యూబ్ నుంచి. సో స్టార్ట్ చేశాక కొన్ని రోజుల తర్వాత నార్మల్గా యూట్యూబ్ నుంచి కూడా పేమెంట్ వస్తుంది అని తెలిసింది. సో ఇంకేంటి, బెటరే కదా, ఇన్కమ్ కూడా వస్తుంది, ఏంటో తెలుసుకుందామని యూట్యూబ్ కొంచెం ఎఫర్ట్స్ పెట్టి కొన్ని తెలుసుకొని కొన్ని విషయాలు తెలుసుకొని యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను. బేబీ బేబీ ఫొటోస్తో పాటు నేను కూడా రీల్స్ చేయడం, సో ఇలాంటివి స్టార్ట్ చేశాను. ఎట్లా కష్టపడ్డాను అంటే స్లీప్లెస్ నైట్స్ అనమాట. అంటే బేబీ పడుకున్నప్పుడు వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇచ్చుకోవడం, సో ఇలా చాలా కష్టం అయితే అనిపించింది. ఎందుకు అంటే చిన్న పాప కాబట్టి తను పడుకోదు. తను పడుకున్నప్పుడు నేను రెస్ట్ తీసుకోవాల్సిన టైంలో లైక్ వీడియోస్ ఎడిటింగ్ చేసుకోవడం కానీ ఏ టు జెడ్ అనమాట. వీడియోస్లో అంటే మొత్తం నా ఎఫర్ట్సే ఉంటుంది. నేను ఎవరి హెల్ప్ తీసుకోలేదు వీడియోస్లో మాత్రం. Video editing, thumbnail, shorts, anything పాప పడుకున్నప్పుడే నేను అన్నీ ఎడిట్ చేసుకునేదాన్ని. అప్పుడే లైవ్స్ కూడా స్టార్ట్ చేశాను. సో నేను లైవ్స్ లైవ్స్ ఎందుకు చేస్తున్నాను అంటే లాంగ్ వీడియోస్కి ఎట్లాగో వ్యూస్ రావట్లేవు. సో అట్లీస్ట్ లైవ్స్ చేస్తే లైవ్ లైవ్లో వచ్చే మెంబర్స్ అందరూ లాంగ్ వీడియో చూస్తారు ఏమో అనుకొని లైవ్స్ అట్లనే కంటిన్యూ చేశాను. బట్ లాంగ్ వీడియోస్కి వ్యూస్ మాత్రం రాలేదు, బట్ లైవ్స్కి వస్తున్నాయి. సో షార్ట్ రీల్ చూసిన వాళ్ళంతా లాంగ్ వీడియోస్ చూడరు, లైవ్లు చూసిన వాళ్ళు కూడా లాంగ్ వీడియోస్ చూడరు. సో వీళ్ళు ఎలా ఉంటారంటే దేనికి దానికే ఉంటారనమాట. నేను ఒక వీడియో పోస్ట్ చేస్తున్నానంటే నేను మల్టిపుల్ టైమ్స్ రీచెక్ చేసుకుంటాను. వీడియో ఎలా ఉంది, నేను పబ్లిక్లో పెడుతున్నాను, అది ఎలా పోర్ట్రే అవుతుంది, వేరే వాళ్ళు ఏమనుకుంటారు. సో నేను మల్టిపుల్ టైమ్స్ రీచెక్ చేసుకొని వీడియో బాగుంది అంటేనే నేను పెట్టే పెట్టేస్తాను వీడియో. సో ఇంకా ఎవరు అనుకుంటారు వీడియోస్ చేయడం చాలా ఈజీ అనుకుంటారు, కానీ సో నేనైతే నేనైతే ఏం చెప్తాను అంటే YouTube స్టార్ట్ చేసిన వాళ్ళకే తెలుస్తుంది. ఇప్పుడు మీరు జస్ట్ వింటున్నారు అంతే, బట్ అది చేసిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. వన్ స్టార్ట్ చేసిన వాళ్ళకి YouTube గురించి తెలుస్తుంది. వినే వాళ్ళంటే జస్ట్ అవునా అనుకుంటారు, కానీ స్టార్ట్ చేసిన వాళ్ళకైతే నేను మాట్లాడేది వాళ్ళకి క్లారిటీగా అర్థమవుతుంది. సో నాకు రెస్పెక్ట్ ఉంది, సో ఈ YouTube వల్ల రెస్పెక్ట్ పోతుందా అని కూడా నేను ఆలోచించేదాన్ని. సో నాకు YouTube చేయడం వల్ల నా రెస్పెక్ట్ అయితే పోలేదు. మంచి వీడియోస్ చేస్తున్నావు, ఫ్యామిలీ వాల్స్ చేస్తున్నావు, బాగున్నాయి అని చెప్పిన వాళ్ళే ఉన్నారు, కానీ నా రెస్పెక్ట్ అయితే ఎక్కడా తగ్గలేదు. సో మంచిగానే అనిపించింది నాకైతే, నా రెస్పెక్ట్ పోలేదు, అది చాలు నాకు. YouTube మనీ విషయానికి వస్తే ప్రజెంట్ వరకు అయితే నాకు వన్ రూపీ కూడా రాలేదు YouTube గురించి. సో రాకున్నా కూడా నాకంత ఫీల్ అయితే అవ్వట్లేదు, ఎందుకంటే నేను స్టార్ట్ చేసింది మనీ కోసం అయితే కాదు, మా బేబీ మెమొరీస్ కోసం చేశాను. మా ఛానల్ పేరు కూడా Lucky Goud memories. So మా లక్కీ మెమొరీస్ కోసమే నేను ఛానల్ స్టార్ట్ చేశాను. సో బట్ పేమెంట్ వస్తుందంటే నేను ఇంకా ఎక్కువ ఎఫర్ట్ తీసుకున్నాను. ఎవరైనా మనీ వస్తుంటే వద్దనుకోరు కదా, సో ఏం చేస్తున్నావు అని చెప్పుకున్నా ఎవరికైనా చెప్పుకోవడానికైనా బాగుంటుంది, మనీ కూడా వస్తున్నాయి YouTube త్రూ అని చెప్పుకోవడానికి బాగుంటుంది అని ఒక ఇంటెన్షన్ ఉంటుంది. సో మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి వాళ్ళు కూడా లేడీస్ కూడా సంపాదిస్తే బాగుంటుంది. సో ఇలా కూడా వస్తున్నాయి, ఎవరికైనా చెప్పుకోవడానికి బాగుంటుంది, సో వస్తాయి కదా అనుకున్నా. బట్ టైం పడుతుంది, ప్రతి దానికి టైం వస్తుంది, ఓపికతో ఉండాలి అంతే. Be patient, everything comes to in the right moment అంటారు కదా, ఆ మూమెంట్ ఇంకా నాకు రాలేదు. సో సపోర్ట్ చేస్తే వస్తుంది. అంటే లైక్ సబ్స్క్రైబర్స్ అంతమంది ఉన్నారు కదా, సో ఎందుకు లాంగ్ వీడియోస్ చూడరు అంటే వాళ్ళకి కంటెంట్ ఉన్న వీడియోస్ కావాలన్నమాట. మెమోరీస్ వాళ్ళు ఎలా చూస్తారంటే సెలబ్రిటీ వీడియోస్ అయితే సెలబ్రిటీ వాళ్ళ వీడియోస్, వాళ్ళ బేబీ సిరమనీ ఏదైనా లైక్ ఫెస్టివల్స్ అయినా వాళ్ళు ఏం జరుపుకున్నా సరే సెలబ్రిటీస్ కాబట్టి వాళ్ళ ఛానల్లోకి వెళ్ళి చూస్తారు. సో నేనంత ఫేమస్ కాదు, సో నా మెమోరీస్, మా బేబీ మెమోరీస్ ఎవరైతే ఎవరు ఎస్పెషల్గా ఓపెన్ చేసి చూడరు కదా. సో వాళ్ళకి కంటెంట్ ఉన్న వీడియో లైక్ ఏదైనా యూజ్ అవుతుందంటేనే లైక్ నార్మల్ పీపుల్స్ చూస్తారు అని నాకు అర్థమైంది. సో మెమోరీస్ నేనైతే అలానే ఉంచుతా, ఎందుకంటే అది నా సాటిస్ఫాక్షన్ అనమాట. సో కంటెంట్ ఉన్న వీడియో అంటారా, లైక్ ఇప్పటి నుంచి స్టార్ట్ చేయాలి long videos. Like short reels అంటే ఉన్నాయి, మోటివేషన్ స్పీచెస్ కొన్ని, కామెడీ రీల్స్. నాకు కొంచెం కామెడీ రీల్స్ సెట్ అయినాయి కానీ నేనే చేయలేదు. నాకు అసలు మెయిన్గా టైం ఉండట్లేదు. ఎట్లా అంటే బేబీ పడుకున్నప్పుడే అన్నీ చేయాలి అంటే ఈ మధ్య నేను బాగా రెస్ట్ తీసుకోవడానికి తీసుకున్నాను. ఎందుకంటే ఇన్ని డేస్ మానిటేషన్ కావాలి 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 అని ఇట్లా చాలా ఇబ్బంది పడ్డా. మానిటేషన్ అయిపోయినాక కొంచెం రెస్ట్ తీసుకున్నా, బట్ మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేయాలి, కంటెంట్ ఉన్న వీడియో ఇవ్వాలి, ఛానల్ని కాపాడుకోవాలి ఎలాగైనా అని. సో నేను డిసిషన్ తీసుకున్నా. కంపల్సరీ మీకు కంటెంట్ ఉన్న వీడియో ఇవ్వడానికి నేను ట్రై చేస్తాను. మీరు కూడా కామెంట్ పెట్టండి ఎలాంటి వీడియోస్ చేయాలి, సజెషన్ ఇవ్వండి, మీ సజెషన్ కూడా నాకు ఇంపార్టెంటే. సో నేను మెమొరీస్తో పాటు నేను కంటెంట్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. మెమొరీస్ అంటే అవి నా గ్యాలరీ సేవింగ్ లాగా అనమాట. సో కంపల్సరీ నేను ట్రై చేస్తాను. మీ సపోర్ట్ ఉండాలి. మీరు కంపల్సరీ లైక్ చేస్తేనే కదా నాకు బూస్టప్ వచ్చేది. లైక్ వల్ల లైక్ నాకేమీ మనీ రావు, కానీ లైక్ నేను తీసిన వీడియోకి ఇన్ని లైక్స్ వచ్చాయంటే సాటిస్ఫాక్షన్, సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అంతే. సో అది మీ మీద డిపెండ్ అయి ఉంటుంది. మీ లైక్స్ వస్తే నాకు కొంచెం బూస్టప్లా ఉంటుంది. అందరూ ఏమనుకుంటారంటే ఈమె ఖాళీగా ఉండి YouTubeలో వీడియో చేసుకుంటూ ఉంటుంది, ఏం పని చెయ్యదు అనుకుంటారు. బట్ మన పని మనం చేసుకోవాలి కంపల్సరీ. అందులోటి నాకు చిన్న పాప ఉంది, తనను చూసుకోవాలి. చిన్నపిల్లల్ని చే చూసుకోవడం ఎంత కష్టమో మీకు తెలీదు, అండ్ పిల్లలు ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది. సో ఆ కామెంట్స్ పెట్టే వాళ్ళకి, ఖాళీగా ఉన్నావు అని పెట్టే వాళ్ళకి నేను చెప్తున్నా, ఇంట్లో పని అండ్ చిన్నపిల్లల్ని చూసుకోవడం వాళ్ళతోటే టైం అయిపోతుంది. ఇంకా ఫ్రీ టైం అంటే మా బేబీ పడుకున్న తర్వాతనే నేను YouTube రీల్స్ కానీ యూట్యూబ్ చేయడం కానీ చేస్తున్నా. నా ఫస్ట్ ప్రియారిటీ వచ్చేసి మా పాపకి, మా పాపకి ఫస్ట్ ప్రియారిటీ ఇస్తా, ఇంట్లో పనులకి ఇస్తా. నెక్స్ట్ వచ్చేసి మా పాప పడుకున్నప్పుడే కానీ నేను యూట్యూబ్ లైక్, లేకపోతే మా పాపని మా ఇంట్లో వాళ్ళు ఎవరైనా చూసుకుంటా అనుకుంటే వాళ్ళకి ఇచ్చేసి నేను యూట్యూబ్ రీల్స్ కానీ లైవ్స్ కానీ చేస్తా. అంతేగాని సో నేను ఏది యూట్యూబ్ మీదనే మొత్తం నా ఫుల్ టైం అయితే పెట్టాను. అంతా కూడా నీడ్ లేదు యూట్యూబ్. నాకు ఫస్ట్ ప్రియారిటీ ఇటు ఇచ్చేసిన తర్వాతనే నెక్స్ట్ అంతే. నేనైతే కంపల్సరీ యూట్యూబ్ ఎవరైతే స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు, లేదు స్టార్ట్ చేశాము అనుకునే వాళ్ళు, వాళ్ళకి నేనైతే హెల్ప్ చేస్తాను. సో ఇలాంటి లాంగ్ వీడియోస్, ఇది వచ్చేసి జస్ట్ నా ప్రాబ్లమ్స్ నేను చెప్పుకున్నాను కదా. సో నెక్స్ట్ టైం వీడియోలో కంటెంట్ ఉంటుంది, లైక్ మానిటైజేషన్ ఎలా చేశాను, ఏ టైప్ ఆఫ్ వీడియోస్ చేయాలి, కంటెంట్ ఏమి ఇవ్వాలి, మల్టిపుల్ కంటెంట్ కూడా ఉండొచ్చు. అందరూ అంటారు కంటెంట్ అంటే ఒకే కంటెంట్ మీద ఉండాలి అని, అలాంటిది ఏమీ ఉండదు యూట్యూబ్. సో నేను నా యూట్యూబ్ని నేనే మానిటైజేషన్ చేసుకున్నా. సో ఒక సిస్టర్ని అడిగితే తను వచ్చేసి త్రీ థౌజండ్ ఎంతో అడిగింది మానిటైజేషన్ చేయడానికి. ఎందుకు అంటే తన ఛానల్ మొత్తం చెక్ చేసి ఏమైతే వీడియోస్ ఉంటాయో అవి డిలీట్ చేయాలి అని చెప్తా నేను. సో ఛానల్ చెక్ చేయడం కోసం నాకు మనీ కావాలి అంటే, సో యూట్యూబ్ నుంచి మనీ వస్తుందో రాదో తెలియనప్పుడు ఒక సిస్టర్కి మనీ ఇచ్చి తనతోటి ఛానల్ చెక్ చేయించుకొని మళ్ళీ ప్రైవేట్లో పెట్టేసి ఇది అంతా ఎందుకు. సో నా వీడియోస్ నేనే చెక్ చేసుకుంటా అని నేనే చెక్ చేసుకున్నా. సో అప్లై చేశాను, సక్సెస్ అయింది. సో నాలాగా ఎవరైతే టెన్షన్ పడతారో వాళ్ళందరికీ నేను కంపల్సరీ ఒక వీడియో తీసి చెప్పాలి అనుకున్నా. సో ఈ వీడియోలో అయితే చెప్పట్లేదు, నేను కంపల్సరీ నెక్స్ట్ వీడియోలో పెడతా. ఈ వీడియోకి ఎంతమంది రెస్పాండ్ అవుతారు, రియల్లీ they want అంటే I will tell compulsory. Why not, మీరెందుకు ట్రై చేయకూడదు యూట్యూబ్ స్టార్ట్ చేయడం? సో కంపల్సరీ మీరు కూడా స్టార్ట్ చేయండి యూట్యూబ్. కంటెంట్ అనేది మాత్రం నేను చెప్తాను, మీరు ఫస్ట్ స్టార్ట్ చేయడం కోసం నేనైతే హెల్ప్ చేస్తాను, అసలు బూస్టప్ అయితే ఇస్తాను, నేనైతే మోటివేట్ చేస్తాను కంపల్సరీ. ఈ వీడియో కింద కామెంట్ పెట్టండి ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉంది, లేదు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి. కంపల్సరీ నేనైతే ఫ్రీ అప్ అనమాట, కంపల్సరీ మంచిగా మాట్లాడతా. సో మీ వీడియోకి మీరు ఇచ్చే లైక్స్ ఇంపార్టెంట్ అండ్ మీ comments important and also hype ఇవ్వండి. హైప్ అనే కొత్తగా వచ్చింది ఆప్షను, లైక్స్ లాగానే సేమ్ అనమాట. సేమ్ కింద కామెంట్ బాక్స్లో ఉంటుంది హైప్ అని. హైప్ మీద క్లిక్ చేస్తే మీరు ఎన్ని పాయింట్స్ అనేది అక్కడ చూపిస్తుంది, పాయింట్స్ ఇవ్వచ్చు. సేమ్ లైక్స్ లాగానే అది కొత్తగా వచ్చింది ఆప్షను. సో మీరు హైప్ కూడా ఇవ్వండి, లైక్స్ కూడా ఇవ్వండి. ఇలానే నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకోవడం, సో మీకు నాలెడ్జ్ ఇవ్వడం, సో కంపల్సరీ మీకు కూడా యూజ్ అవుతుంది. ఇదే కదా కంటెంట్ అంటే. ఇలాంటి కంటెంట్ నేను ఇవ్వాలి అంటే కంపల్సరీ మీ సపోర్ట్ ఉండాలి. Thank you వా thank you for watching this video. Please like, share, subscribe. Please do comment first. Me comment రూపంలోనే నాకు తెలియజేయండి. నేను కంపల్సరీ కామెంట్స్ అన్నీ చదువుతాను. ఈ వీడియో కింద కామెంట్స్ ప్లీజ్, మీ కామెంట్సే కావాలన్నమాట నాకు ఇప్పుడు ప్రజెంట్ తెలుసుకోవాలి అనుకుంటున్నాను అంతే. So bye bye.